తూర్పు ఏజెన్సీలో గంజాయికి అడ్డాగా మార్చిన ఘనత వైసీపీదే. అరకులో జోరుగా ఎన్నికల ప్రచారం నిర్వహించిన bjp ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత. అరకు పార్లమెంట్ స్థానానికి కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న కొత్తపల్లి గీత ఎన్నికల ప్రచారంలో దూకుడు పెంచారు. కూటమి నేతలతో ఆమె జోరుగా ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. గిరిజన సాంప్రదాయ దింసా నృత్యాలు, వాయిద్యాలతో ఆదివాసులు ఘన స్వాగతం పలికారు. తూర్పు ఏజెన్సీలో అరకు bjp ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత ఎన్నికల ప్రచారం జోరందుకుంది. గిరిజన ప్రాంతాల్లో రోడ్ షోలు నిర్వహిస్తూ కొత్తపల్లి గీత దూకుడు పెంచారు. ప్రచారంలో కూటమి నాయకులు, కార్యకర్తలు దారి పొడవునా హారతులు పట్టి స్వాగతం పలుకుతున్నారు. ప్రచార రథం నుండి ప్రజలకు అభివాదం చేస్తూ ఓటర్లను ప్రసన్నం చేసుకుంటున్నారు. అరకు అసెంబ్లీ అభ్యర్థి పాంగి రాజారావుతో కలిసి జోరుగా ఎన్నికల ప్రచారం చేశారు. రోడ్ షోలో ప్రజలంతా ఉమ్మడి అభ్యర్థులకు మద్దతుగా నినాదాలు చేయడంతో ఆ ప్రాంతమంతా సందడి నెలకొంది. గిరిపుత్రులు దింసా నృత్యం చేస్తూ గీతకు స్వాగతం పలికారు.
మీ అందరికీ మీ అందరికీ అభివందనం చేస్తున్నారు. మన అక్క మన అంటున్నారు, మీ అందరి దీవెనలు కావాలంటున్నారు. మన అక్క అరకు వేలి మన అక్క. ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో వస్తుంది.
తూర్పు ఏజెన్సీని గంజాయి మత్తులో ముంచి గిరిజనుల జీవితాలతో రాష్ట్ర ప్రభుత్వం చెలగాటమాడుతుందని ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత విమర్శించారు. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ఐదు కేజీల బియ్యాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం తనివిగా ప్రచారం చేసుకుంటుందన్నారు. దుర్మార్గపు పాలనను అంతమొందించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పారు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూటమి అభ్యర్థులను గెలిపించడానికి సన్నద్ధమవుతున్నారని వెల్లడించారు.
చాలాసార్లు ప్రజా సమస్యల గురించి మాట్లాడాము. ఈరోజు ఎలక్షన్స్ ఇంకా మే పదమూడున జరగనున్నాయి. నామినేషన్స్ పర్వం రేపు పద్దెనిమిది నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ సందర్భంగా అరకు పార్లమెంట్ నియోజకవర్గంలోని అరకు హెడ్ క్వార్టర్స్లో ఈరోజు పర్యటించడం జరిగింది. ప్రజల నుంచి భారీ స్పందన వచ్చింది. ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడెప్పుడు ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని ఇంటికి పంపిద్దామా అని చెప్పి ప్రజలందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఎందుకంటే ఐదు సంవత్సరాలుగా ఈ ప్రభుత్వ పాలనను ఒక్కసారి ఛాన్స్ అంటూ వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రభుత్వ పాలన ఎలా ఉందో కూడా ప్రతి ఒక్కళ్ళు చూడడం జరిగింది, ప్రతి ఒక్కళ్ళు అనుభవించడం జరిగింది. ఈరోజు గిరిజనుల మీద జరిగే దౌర్జన్యాలన్నీ కూడా మేము ప్రజలకి చెప్పడం కాకుండా ప్రజలే మాకు చెప్పే పరిస్థితిలో ఉన్నారు. ఈరోజు అరకు ప్రాంతం అంతా కూడా మీరు చూస్తే గంజాయిమయం అయిపోయింది.
గిరిజనులకి ఎలాంటి సంబంధం లేకుండా గిరిజనులనే వాడుకుంటూ గిరిజన బతుకులతో ఆడుకుంటూ ఈరోజు గిరిజనులు అనుభవిస్తున్న సమస్యలన్నీ గురించి కూడా ప్రతి ఇంటింటా ఒక కథలాగుంది. పైగా రెండోది చూస్తే ఐదు కేజీల బియ్యం ప్రధానమంత్రి గారు ఇస్తున్నా సరే అది కూడా నేనే ఇస్తున్నానని స్టిక్కర్లు వేసుకున్న ప్రభుత్వాన్ని మనం చూస్తున్నాము. ఇప్పటి వరకు ఏ సంక్షేమం పేరు పెట్టి ప్రజలను మోసం చేస్తున్నారో ఆ ప్రతి సంక్షేమం కూడా సెంట్రల్ నుంచి వచ్చిన నిధులతోటే జరుగుతున్నాయి. అలాగని రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు నిధులు సమకూర్చుకోవడంలో కూడా వైఫల్యం చెందింది. సమకూర్చుకోవడం మాట అటుంచి ప్రభుత్వం ఈరోజు రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చింది. ప్రభుత్వ బిల్డింగ్స్ ఇంక్లూ సర్క్యూట్ హౌస్ కానీ కలెక్టర్ ఆఫీసులు కానీ ప్రభుత్వ ఆస్తులు మొత్తం తనఖా పెట్టి ఈరోజు డబ్బులు తీసుకున్న పరిస్థితి ఉంది. అలాగే ప్రజా జీవితాలు తాకట్టు పెట్టి రానున్న ఇరవై సంవత్సరాల్లో మద్యం మీద వచ్చే ఇన్కమ్ కూడా ఈరోజు తాకట్టు పెట్టి ప్రభుత్వం అప్పులు చేసిన పరిస్థితి చూస్తున్నాము. ఇంకా ప్రజల తలలు మాత్రమే మిగిలి తాకట్టు పెట్టడానికి కంప్లీట్గా ఉన్న ఆస్తులు సర్వం తాకట్టు పెట్టడం జరిగింది. ఈరోజు ప్రభుత్వ విధానాలు చూస్తుంటే ప్రజలకి ఏ సంక్షేమం అయితే మోడీ గారు అందించాలనుకున్నారో ఒక ఇల్లు ఇచ్చిన బాపత లేదు. గిరిజన ప్రాంతంలో ఇప్పటి వరకు ఒక్క ఇల్లు కూడా రాలేదు. అది పక్కన పెడితే కేవలం ఈ రోజు ఈ మధ్య కాలంలో అవి ఆన్లైన్ చేయడం జరిగింది. అయిన ఇళ్ళకు బిల్లులు రాలేదు. స్వచ్ఛ భారత్ పేరు చెప్పి టాయిలెట్స్ రాలేదు. ప్రాథమిక కేంద్రాల్లో మందులు లేవు. ప్రైమరీ పాఠశాలలు మూసివేశారు. డాక్టర్స్ ఉంటే ప్రైమరీ హెల్త్ సెంటర్ లేదు, ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉంటే డాక్టర్స్ లేరు. గిరిజనులకు ఈ రోజు కూడా ఈ రోజు కూడా వైద్యం అన్నది అందం ద్రాక్ష పండ్లాగే మిగిలింది. ఇవన్నీ పక్కన పెడితే చివరికి ప్రతి వర్గ ప్రజల్ని జనాల్ని మోసం చేసుకుంటూ వచ్చింది ఈ ప్రభుత్వం. ఎంప్లాయీస్కి సరి అయిన టైంకి జీతాలు ఉండవు. సిపిఎస్ రద్దన్నారు, దాని సంగతి పక్కనే వెళ్ళిపోయింది. ఇంతకుముందు ఎంప్లాయీస్ కూడా మేము రెండు చేతులతో ఓట్లు వేసామని చెప్పడం జరిగింది. ఈ రోజు ఎంప్లాయీస్ అందరికీ కూడా ఆ ఒక్క ఛాన్స్ జగన్ గారి గురించి మొత్తం బోధపడిపోయింది. ఈరోజు ఎంప్లాయీస్ అందరూ కూడా అంగన్వాడీ టీచర్స్ రోడ్డుకి ఎక్కారు, అలాగే ఆశా వర్కర్స్ రోడ్డుకి ఎక్కారు, కార్మికులు కార్మికులు వెలుగు వర్కర్స్ అందరూ కూడా రోడ్డుకి ఎక్కని పరిస్థితి చూస్తున్నాం ఈరోజు. ఈరోజు ప్రతి వర్గ ప్రజల్ని ఈరోజు మోసం చేసింది. ఫ్రాంక్లీ చెప్పాలంటే జర్నలిస్ట్ సోదరులందరినీ కూడా మోసం చేసింది. ఈ రోజు వరకు ఇళ్ల పట్టా ఒక్కళ్ళకంటే ఒక్కళ్ళకి రాని పరిస్థితి ఉంది. అక్రెడిషన్ కార్డ్స్ ప్రాబ్లం ఉంది. ఈ రోజు ఇక్కడ చాలామంది గిరిజనులు, గిరిజనేతరులు కూడా ఇక్కడ అరకు ప్రాంతంలో పనిచేస్తున్న జర్నలిస్టులు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా ఈ ఐదు సంవత్సరాలు ప్రభుత్వం ఉన్నా కూడా ఒక్క సౌకర్యం కూడా ఈరోజు ప్రభుత్వం కల్పించకపోవడం చాలా శోచనీయకరం. ఎందుకంటే మీడియాను కూడా ఏ మీడియానన్నా మీడియా సంస్థల్ని కానీ మీడియాను కూడా ఈ ప్రభుత్వం వాడుకుంటుంది కానీ వాళ్ళ పబ్లిసిటీ కోసం కనీసం అక్కడున్న జర్నలిస్టులకి మినిమం సదుపాయాలు మినిమం కూడా కల్పించని పరిస్థితి ఈరోజు మన రాష్ట్రంలో ఉంది.
అరకు హెడ్ క్వార్టర్లో నిర్వహించిన రోడ్ షోకు విశేష స్పందన లభించింది. గిరిపుత్రులు దారి పొడవునా స్వాగతం పలికారు. వచ్చే ఎన్నికల్లో విజయం సాధిస్తామని అభ్యర్థులు ధీమాను వ్యక్తం చేస్తున్నారు.